ఈ రోజు భారతీయ జనతా పార్టీ నగిరి నియోజకవర్గం బీజేపీ మహిళా మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యురాలు నిషితరాజు ఢిల్లీ ఎన్నికలకు మొదలైనప్పటి నుంచి ఎన్నికలు అయ్యేంత వరకు పర్యటించి భారతీయ జనతా పార్టీ ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వహించి అన్ని మండలాల్లో పర్యటించి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిషితరాజు మాట్లాడుతూ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత దేశ రాజధాని ఢిల్లీలో బీజేపీ ఘన విజయం సాధించిన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, అధ్యక్షులు నడ్డా గారికి, అమిత్ షాకి మరియు బీజేపీ మహిళా మోర్చా జాతీయ అధ్యక్షులు శ్రీనివాసన్కి, ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరికి, ఢిల్లీ బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, ఓటర్లకు శుభాకాంక్షలు తెలిపారు. నగిరి నియోజకవర్గం కన్వీనర్ మెరుపుల మహేష్ మాట్లాడుతూ దేశ భవిష్యత్తు అభివృద్ధి బీజేపీ మోదీతోనే సాధ్యమని, దేశమంతా బీజేపీ రావాలని, గెలవాలని ముక్తకంఠంతో ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. ఈ ఘన విజయం సందర్భంగా నగిరి నియోజకవర్గం పుత్తూరు మండలం బీజేపీ మాజీ మండల అధ్యక్షులు శ్రీధర్, జిల్లా కార్యదర్శి లక్ష్మీవర్మ, జిల్లా ఓబీసీ కార్యదర్శి శంకర్, జనసేన పార్టీ నగిరి నియోజకవర్గ కన్వీనర్ మహేష్, పుత్తూరు మండల మాజీ ఉపాధ్యక్షులు మధు తదితరులు ఆనందంగా సంబరాలు చేసుకున్నారు.
ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో అధికారం చే చేజిక్కించుకునింది. సో ఈ సందర్భంగా మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నగిరి అసెంబ్లీలో పుత్తూరు మండలంలో హర్షం వ్యక్తం చేస్తున్నాను. దేశం అంతా కూడా ఒక పండగ వాతావరణంలో ప్రతి చోట కూడా అన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ రాజధానిలో అధికారం లేకు ఇండిపెండెంట్ గా వచ్చినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రజలందరూ కూడా న్యాయమైన తీర్పునిచ్చినారు. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా అభివృద్ధి అనేది ఢిల్లీ రాజధానిలో, ఢిల్లీ స్టేట్ లో శూన్యం అనేసని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. మేము అక్కడ ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసినప్పుడు కూడా ఇదే మాట వినిపిస్తా ఉన్నింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఒక మార్పును ఆ చూడాలనేసి అనుకొని ఈ రోజు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీకి అధికారం ఇచ్చినారు. ఖచ్చితంగా అభివృద్ధి అనేది ఇక మీద సంక్షేమ పథకాలు కానీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకు మా మేము ఏదైతే సిద్ధాంతం అంత్యోదయ ఫాలో అవుతున్నామో దాని యొక్క రిజల్ట్ కనిపిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు భారతదేశం అంతా కూడా మనం చూసినట్టయితే నలుమూలలా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు. ఎందుకంటే ఢిల్లీ పీఠం అనేది చాలా ముఖ్యమైనది. ఈ యొక్క భారతదేశం యొక్క అభివృద్ధి కోరే దాంట్లో ఢిల్లీ పీఠం చాలా ముఖ్యమైనది. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఈరోజు ఢిల్లీ పీఠం ఈరోజు తిరిగి బీజేపీ కైవసం చేసుకోవడం ఒక దేశానికే సుపరిణామంగా తెలియజేసుకుంటూ, అటువంటి ఎన్నికల్లో మా నగిరి నియోజకవర్గం నుంచి నేషనల్ లెవెల్లో బీజేపీ పార్టీకి పనిచేసిన నిషారాజు గారు కూడా గత ఎలక్షన్లో నలభై ఐదు రోజులు కూడా ఢిల్లీలో అక్కడ టైం స్పెండ్ చేసి అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, అక్కడ ఉన్న కార్యకర్తలు కూడా బాగా మోటివేట్ చేయడంలో, మాకు కూడా మా నగిరి నుంచి ఒక వ్యక్తి అక్కడ వెళ్ళి ప్రచారం చేయడంలో భాగంగా ఢిల్లీలో కూడా నగిరి భాగస్వామి అయిందని మేము కూడా గర్వంగా తెలియజేసుకుంటూ, మేడం గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలా, భారతదేశం భారతదేశం రక్షణ కలగాలంటే, భారతదేశం ఒక మంచి చేతిలో ఉండాలంటే ఈరోజు మోడీ గారి చేతిలో ఉండాలని ఢిల్లీ ప్రజలు నియమించారు. త్వరలో తెలంగాణలో కూడా సాధిస్తారని, భారతదేశం మొత్తం కూడా బీజేపీ అడుగులు, మోడీ అడుగులు పడతాయని మనస్ఫూర్తి కోరుకు కోరుకుంటూ.